శ్రీ శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామివారి జాతర అనేది నల్లగొండ జిల్లాలో వేములపల్లి మండలం ఆమనగల్లులో ప్రతి సంవత్సరం జరిగే పెద్ద జాతర. ఇది జిల్లాలో అతిపెద్ద జాతర. ఆమనగల్ గ్రామంలో కాకతీయుల కాలంలో వెలిసిన శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయమునకు 400 సంవత్సరాల చరిత్ర ఉన్నది. miryalaguda సూర్యాపేట వెళ్లే దారిలో భీమవరం గ్రామానికి దగ్గరలో ఉంది. ఆమన్గల్లులో అతిపెద్ద గుట్ట బండరాయిపై కొలువైన స్వామివారు కష్టాలు తీర్చే కలియుగ దైవంగా, ఆపదలు ఆదుకునే ఆపద్బాంధవుడిగా, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామివారి పూజలు అందుకుంటున్నారు. నల్లగొండ, సూర్యాపేట జిల్లా నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఈ జాతరను 4 రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి క్రీడలను ప్రారంభిస్తారు. రెండవ రోజు స్వామివారి కళ్యాణము, మూడో రోజు అగ్నిగుండాలు, నాలుగవ రోజు బోనాలు వంటి కార్యక్రమాలతో పాటు రాష్ట్ర స్థాయిలో కబడ్డీ, క్యారం, ఎడ్ల పందాలు, కోలాటాలు జరుగుతాయి. జాతరకు వచ్చే భక్తుల కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
వెంకటేశ్వర్లు టీచర్ గారు, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పుకోవాలి, లైటింగ్ కట్టుగా ఉండొద్దండి దయచేసి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండల శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి గ్రామం. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి.
4 పాయింట్ల ఆధిక్యంలో హైదరాబాద్ జట్టు ముందంజలో ఉంది.
Next match Marugu versus Madhupalli. Already పోటీ ఉంది, మధుపల్లి వరకు రాలేదు.
నేలకబడి కోర్టు దగ్గర రావాలని కోరుతున్నాం. బాంబే సిబ్బంది ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర గారికి చిరు సత్కారం. అదేవిధంగా సీనియర్ క్రీడాకారుడు ప్రేమ్ కూడా చిరు సత్కారం నల్గొండ జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరపు నుంచి. Thank you, brother.
లైట్లు ప్రాబ్లం అవసరమైతే జనరేటర్ ఆన్ చేయండి. ఇది ఆలయ కమిటీ వారు కోరుతున్నాను.
ప్లేయర్స్ నగరం 6, నూతనకల్లు 7.
మన ప్రియతమ నాయకులు, miryalaguda శాసనసభ్యులు.
అదేవిధంగా అలా
దయచేసి మీరు ఎవరు రావద్దు, సీట్లు వేయండి ఇక్కడ. కూర్చోండి. ముగ్గురు గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ ఎవరు కానీ కోర్టుకు రావద్దు. కోర్టు మంచిది. ఇప్పుడు చాలా అద్భుతమైన టీం ఇది. ఈ టీంని పరిచయం చేయడానికి వారు కప్టెన్ గారు వెంట ఉండి ఎమ్మెల్యే గారిని అందరికీ పరిచయం చేస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రేక్షకులకు, అలాగే చైర్మన్కు, ఈ ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. టైం ఇవ్వాలి. దయచేసి అసోసియేషన్ అందరూ చప్పట్లు కొట్టండి, ప్లేయర్స్ అందరూ చప్పట్లు కొట్టండి. చైర్మన్ గారు వెళ్ళండి, ఎమ్మెల్యే గారు పక్కకి వెళ్ళండి. అట్లే ఇది అయిపోయిన తర్వాత ప్లేయర్స్ తోటి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్న వారికి అందరికీ క్లారిటీ ఇవ్వండి. దయచేసి కోఆపరేట్ చేయండి అందరూ. వెనక పోండి. శ్రీనివాస్ గారు, అర్జున్ గారు, శ్రీరామ్ గారు, అలాగే మంచి స్మైల్ ఇవ్వాలి. చాలా thanks MLA గారు, ఎన్నో పనులు బాగా.
జాతర సందర్భంగా నిర్వహించిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో విజేతగా నిలిచిన జట్టుకు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి బహుమతులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి దయ వల్ల నేను ఎమ్మెల్యేగా గెలిచానన్నారు. ఎలక్షన్ సమయంలో ఇక్కడి నుండే ప్రచారం మొదలుపెట్టి విజయం సాధించి ఎమ్మెల్యేగా అయ్యానని అన్నారు. ఎమ్మెల్యే కాకముందు నిర్వహించిన సేవా కార్యక్రమాలు శ్రీ శ్రీనివాస కళ్యాణమస్తు, ఈశ్వర బంధం వంటి స్వామివారి దయతో త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఎన్నికల ముందు తన తల్లి మరణించడంతో వేద పండితులు సూచించిన మేరకు సేవా కార్యక్రమాలు నిలిపివేశానని తెలిపారు. కావాలని కొంతమంది తనపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నారు. శ్రీ రామలింగేశ్వర స్వామి సాక్షిగా సేవా కార్యక్రమాలు తిరిగి ప్రారంభిస్తాను. అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, చిన్న పెద్దలు తనను అర్థం చేసుకోవాలని భక్తులను, miryalaguda నియోజకవర్గ ప్రజలను కోరారు. దేవాలయం అభివృద్ధి కొరకు తాను ముందు ఉంటానని చెప్పారు. జాతరను వైభవంగా నిర్వహించడానికి కృషి చేసిన దేవాలయ చైర్మన్ తాళ్ల వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు స్కైలాబ్ నాయక్, పొదుళ్ల శ్రీను, అర్జున్, ఎంపీపీ పుట్టల సునీత, కృపయ్య, కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్తయ్య, గ్రామ పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఎట్లయినా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఆ దేవుని ఆశీస్సులతోని నన్ను గెలిపించి ఈరోజు ఇదే ఆమనగల్లు జాతరకు ఇచ్చేసి నిజంగా నాకు మిమ్మల్ని జీవితంలో నేను మర్చిపోలేననే ఉద్దేశం కూడా చెప్తున్నాను నేను. ఎందుకనంటే నా ప్రస్తావన కూడా ఇక్కడి నుంచే మొదలైంది కాబట్టి ఆ రోజు దగ్గర దగ్గర సుమారు 10,000 మందితో మనం ర్యాలీ చేసిన ఇక్కడి నుంచి నిజంగా జీవితంలో మర్చిపోలేంది, ఆమనగల్లు చరిత్రలో కూడా మర్చిపోలేంది అది. కేవలం ఆ ఈశ్వరయ్య ఆశీస్సులతోని, ఆ రామలింగేశ్వర స్వామి దీవెనలతోనే మనం ఆ ప్రోగ్రాం అంతా సక్సెస్ చేస్తున్నాం. అలాగే ఈరోజు 3 రోజుల నుంచి జాతరకి కష్టపడుతున్న చైర్మన్ గారు కావచ్చు, మిగతా కమిటీ మెంబర్లు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, పెద్దలు అందరూ ఎంతో కష్టపడి, ఎందుకంటే మనం ఏదేదో మాట్లాడుకుంటాం కానీ దీని వెనకాల కష్టం చాలా ఉంది, తెలియని కష్టం ఉంది. ఎందుకంటే దాన్ని అంతా నేను అనుభవించినా కాబట్టి ఆ కష్టానికి నిజంగా చైర్మన్ గారికి, ఆ కమిటీ మెంబర్లకి నిజంగా శిరసు వంచి నమస్కరిస్తున్నా నేను. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆ దేవుని దయ వల్ల మనం అధికారంలోకి వచ్చాం. అలాగే నన్ను కూడా మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. రైతు బంధు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఎవరు తొందరపడద్దు, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. కంపల్సరిగా అన్ని పథకాలు అనుకూలంగానే రైతులకు కానీ పేదలకు కానీ ఇళ్ల విషయంలో కానీ అన్నీ వస్తాయి. అవతల ఇంకా మనకు వచ్చి 3 నెలలు కూడా ప్రోగ్రాం కాలేదు. వాళ్ళు ఏదేదో మాటలు చెప్పి అది రాలేదు ఇది రాలేదు, మరి కాంగ్రెస్ పార్టీ వస్తే ఎట్లా ఉంటుందని చెప్తున్నారు. కానీ ఈ ఎవరు దయచేసి ఎవరు ఎలాంటి వాటికి ప్రలోభాలకు కూడా ఎవరు నమ్మొద్దనని ఆ ఈశ్వర దేవుని సాక్షిగా చెప్తున్నా నేను. ఇంకొక విషయం, బిఎల్ఆర్ గెలిచాడు, బిఎల్ఆర్ బ్రదర్స్ గెలిచారు, వాళ్ళు ఏదో కార్యక్రమాలన్నీ ఆపేశారు అని చెదురు మదురు సంఘటనలు, చెదురు పనికి మాలిన మాటలు పెట్టి వాట్సాప్ గ్రూప్లలో పెడతారు. అరే బాబు, పెట్టే ముందు ఒకసారి ఆలోచించాలి మీరు. బిఎల్ఆర్ ఎలక్షన్లు ఓటింగ్ ముందు 3 రోజుల ముందు వాళ్ళ అమ్మగారు కాలం చేసిండ్రు. వాళ్ళ అమ్మగారు కాలం చేస్తే అది చితికి నిప్పి పెట్టింది కూడా బిఎల్ఆర్ఏ. కనీసం వాళ్ళ ఇంట్లో మంచి చేసుకోవడానికైనా ఒక 6 నెలలు సంవత్సరం పడుతుంది అనే జ్ఞానం లేకుండా, అనేది ఆలోచించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లో పెడతారు. ఏ కార్యక్రమాన్నైనా బిఎల్ఆర్ మొదలు పెట్టారంటే దానికి ఎప్పుడు ఎక్కడ వెనకడిగేసేది ఉండదు. అతి త్వరలోనే మన కార్యక్రమాలన్నీ ఆ ఈశ్వరు సాక్షిగా చెప్తున్నా నేను. ఎవరైనా సరే దీనికి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం సమాధానం చెప్పాల్సింది మనమే. ఎందుకంటే నా అమ్మగారు కాలం చేసింది కాబట్టి వేద పండితులను అడిగి, ఏంటి బాబు ఈ కార్యక్రమాలు ఈశ్వర బంధం కావచ్చు, శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కావచ్చు, మరి చేయొచ్చు అంటే, బాబు నీ ఇంట్లో శుభకార్యం జరగట్లేదు కదా, నువ్వు కూడా వాళ్ళకి చేయటం బాగోదు, అది కూడా నీ ఇల్లు లెక్కనే భావించి, అక్కడ ఉన్నది కూడా నీ చెల్లెళ్ళకే భావించి నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకున్నా ఎన్ని చేసినా కానీ నీ ఇంట్లో ఎలా శుభం కలుగుతుందో ఆ ఇంట్లో కూడా అదే శుభం ఉండాలనే ఉద్దేశంతో నువ్వు తీసుకున్న ఈ నిర్ణయానికి కంపల్సరిగా ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కానీ దీన్ని కొన్నాళ్ళు ఆపడమే మంచిదని ఆ వేద పండితులు ఆ బ్రాహ్మణులు చెప్పినారు కాబట్టి ఆపినాం తప్ప ఎవరికో భయపడు లేదా మనం గెలిచి దాటేసిపోతున్నానే కాదు. 5 సంవత్సరాలు ఉంటాం, 3 నెలలు కాదు ఉండేది, 5 సంవత్సరాలు ఉంటాం మనం. నువ్వు నా గల్లా పట్టుకొని అని అడగచ్చు, అన్నా ఏందన్నా ఈ కార్యక్రమాలు ఆపారని అంటే అది కేవలం నా తల్లికి పెడుతున్న కార్యక్రమాలు కాబట్టి ఆపా తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే నేను ఆ దేవుని సాక్షి మాట్లాడుతున్నాను. నేను నన్ను ప్రశ్నించే ముందు, నన్ను విమర్శించే ముందు నువ్వు చేసి విమర్శించు పద్ధతి కూడా. కానీ నువ్వు చేయకుండానే, ఏమి చేయకుండానే బిఎల్ఆర్ కాలం గడిచిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన గెలిచాడు కాబట్టి పట్టించుకోలేదనే వార్తలు తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క బిఎల్ఆర్ బ్రదర్కుందని ఆ దేవుని సాక్షి మీ అందరినీ వేడుకుంటున్నాను నేను. అలాగే పెద్దలు అడిగినట్టు, ఎందుకంటే ఇది నాకు సెంటిమెంట్, నిజంగానే సెంటిమెంట్ గుడిగా ఆమనగల్లు రామలింగేశ్వర గుడికి ఏ డెవలప్మెంట్ విషయంలో అయినా కమిటీ వాళ్ళందరం కూర్చొని నెక్స్ట్ ఇయర్ కల్లా దీనికి ఏం కావాలంటే రోడ్డు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఏ విషయంలో కమిటీ వాళ్ళతో మాట్లాడి కూర్చొని మనం ఈ గుడికి ఏం చేస్తే బాగుంటుంది, వచ్చే ప్రజలకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలా చేస్తే కార్యక్రమాలు బాగుంటాయనని అందరం కలిసి కూర్చొని
జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్,
పరిశీలించి పరీక్షించి దీనికి ఏం కావాలన్నా చేస్తానని నేను మనస్ఫూర్తిగా మాటిస్తూ, అలాగే మాజీ సర్పంచ్ గారు అడిగినట్టు వాస్తవానికి ఈ సంవత్సరమే ఇక్కడ ప్రభ కట్టిద్దాం అనుకున్నాం. మళ్ళీ అది కూడా గుర్తొచ్చి ఇది అమ్మ కార్యక్రమం ఉంది, ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని పాపం మన సందీప్ కానీ సర్పంచ్ గారు కానీ మన చైర్మన్ గారు కానీ వీళ్ళందరూ అడిగారు, లక్ష్మారెడ్డి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం అన్న, నీ చేయి కూడా దీంట్లో ఉండాలంటే బ్రదర్స్ ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని నేనే చెప్పిన వాళ్ళకి ఈ ఒక్కతో నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కోరుకున్నట్టుగానే ఇక్కడ కంపల్సరిగా ప్రభ కట్టిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. దాంతోపాటు మనం చేసే సోషల్ యాక్టివిటీస్లో కానీ మిగతా విషయాలలో కానీ అన్నిటికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తా. అలాగే గ్రామ డెవలప్మెంట్ విషయంలో కూడా మీ అందరికీ చేదోడు వాదోడుకుంటా. మొన్న సందీప్ కూడా వచ్చి ఊళ్ళో నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మటి ఆర్డబ్ల్యూఎస్లో ఫోన్ చేసి ఆమనగల్లో నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదంటే ఎమ్మటి క్లియర్ చేసిరా లేదా? చేసిరా లేదా? అట్లాగే మిగతా గ్రామాలలో కూడా చేయిస్తాం. ఎవరు తొందరపడద్దు. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నాయో నిదానంగా మనకు 4 సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రతి ఒక్క ఊళ్ళో బిఎల్ఆర్ బ్రాండ్, కాంగ్రెస్ బ్రాండ్ పడే విధంగా పనిచేస్తానని రాబోయే రోజులలో రేపు అతి త్వరలోనే మనకు ఎంపీ ఎలక్షన్ ఉంది. మనకు రఘువీర్ రెడ్డి అన్న ఎంపీగా ఆల్రెడీ డిక్లేర్ అయింది కాబట్టి నాకెట్లా చేదోడుగా వాదోడుగా నిలబడి సహకరించారో రేపు రఘువీర్ అన్న కూడా ఇంతకన్నా డబుల్ మెజార్టీతో మనందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని ఎంపీగా రఘువీర్ అన్న, జానారెడ్డి గారు అబ్బాయి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎవరు ఎక్కడైనా ఏ టైంలో నాకు ఫోన్ చేసినా నా నెంబర్ టోల్ నెంబరు ప్రతి ఒక్క అక్క చెల్లెకి తెలుసు, ప్రతి ఒక్క అన్నదమ్ములు తెలుసు. ఏ టైంలో ఫోన్ చేసినా ఎమ్మటే అలర్ట్ అవుతారని మీ అందరికీ చెప్తూ, నేను ఏదైనా తప్పు చేస్తుంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయొచ్చు, కాదన్నా ఇట్లా చేస్తే బాగుంటుందని మీరు కూడా సలహా ఇచ్చే విధంగా రావాలనని ప్రతి ఒక్కరం కలిసి పనిచేసి ప్రతి ఒక్కరం మన miryalaguda నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీ అందరికీ ఆ దేవుడి ముందే ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే మొన్న ఈ మధ్య మేము నేను నా miryalaguda అని ఒక ప్రోగ్రాం పెట్టాం. నేను నా miryalaguda అంటే మనం ఎక్కడికి పోయినా కానీ, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, హైదరాబాద్ పోయినా, సూర్యాపేట పోయినా, ఎక్కడికి పోయినా మీ దేవుడు అంటే నేను నా miryalaguda అని చెప్పుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మన miryalaguda నియోజకవర్గ పవరు బయటికి తెలియాలన్న ఉద్దేశంతోనే ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. ప్రతి ఒక్క యువతని కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, మహిళలు కానీ ఎవరిని కూడా నేను మర్చిపోను. నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నిజంగా నేను మర్చిపోలేను. నా తమ్ముళ్ళు, నిజంగా నా యువత బ్యాచ్ మటుకు యువత చెల్లెళ్ళు కానీ యువత కానీ నాకు పూర్తి సహాయ సహకారాన్ని నిజంగా నన్ను మైపరిపించే విధంగా చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మన ఈ భీమవరం సూర్యాపేట రోడ్డు కూడా అతి త్వరలో ఉన్న పెండింగ్ కూడా క్లియర్ చేపిస్తానని మాటిస్తూ ధన్యవాదాలు చెప్తున్నా.
జై బిఎల్ఆర్, జై
జడల రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఇచ్చేసినటువంటి భక్తులకు, రాజకీయ నాయకులకి, ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మేము ఇక్కడ నుంచే ప్రచారం మొదలు పెట్టాము. ఎంతో మహిమగల దేవుడు, ఆ దేవుడు మనందరినీ మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఎంతో మంది మన జిల్లాలో క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఓటమి గెలుపనేది సహజము. మరొకసారి మీరు ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా మరొకసారి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
అలాగే.
జడల రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వేములపల్లి మండలం ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా గడుపుకున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు బిఎల్ఆర్ అన్నగారికి, అదేవిధంగా miryalaguda నియోజకవర్గానికి తలమానికమైనటువంటి ఈ యొక్క ఆమనగల్లు ఈశాన్య ప్రాంతం నుంచే అన్నగారు శ్రీకారం చుట్టి జోడో యాత్ర కానీ అదేవిధంగా ప్రచార యాత్ర కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని అత్యధిక మెజారిటీతో గెలిపించిన అందరికీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు, అదేవిధంగా మనందరికీ కూడా ఆ జడల రామలింగేశ్వర స్వామి పార్వతీదేవి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి మనం జోడయాత్ర స్టార్ట్ చేసినాం. ఇక్కడి నుంచే అన్నగారి పాదయాత్ర మొదలై అసెంబ్లీ వరకు కొనసాగిందంటే దానికి కారణం మన రామలింగేశ్వరుడు. మీ అందరి అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ములు అందరి ఆశీస్సులు బిఎల్ఆర్ అన్నకు ఉండబట్టి ఆయన ఈ రోజు మన ముందల ఒక ఎమ్మెల్యేగా, ఒక సేవకుడుగా మీ అందరి దగ్గరికి వచ్చిండు. వేములపల్లి మండలం అభివృద్ధిలో వెనుకబడి ఉంది. 9 సంవత్సరాలుగా మన భీమారం సూర్యాపేట రోడ్డు చూస్తున్నాం. అన్నగారి సారథ్యంలో, అన్నగారి నాయకత్వంలో మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది, సస్యశ్యామలం అవుతుందని చెప్పి మనం గర్వంగా చెబుతూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బిఎల్ఆర్ గారి వెనకాల ప్రతి ఒక్కరూ ఉండి ఆయన నాయకత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతూ, గెలుపోటములు సహజం.
గెలుస్తాం, ఓడతాం కాబట్టి స్పోర్టివ్ గా తీసుకోండి. గెలిచిన వారికి కంగ్రాచులేషన్ చెప్తూ, ఓడిన వారికి మీరు రానున్న రోజుల్లో మీరు కూడా మళ్ళీ గెలుస్తారు కాబట్టి మీకు కూడా ఆల్ the best చెప్తూ.
పార్వతీ రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా కల్చరల్ ప్రోగ్రామ్ అండ్ కబడ్డీ పోటీలకి ముఖ్య అతిథులుగా చేసినటువంటి శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి లక్ష్మారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ఒక విన్నపం. మరి ఈ ప్రాంతం నుంచే అన్న మరి ప్రచారం చేసిండు, సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయింది కాబట్టి రానున్న జాతర సమయానికి ఈ గుడిని ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలోనే మంచి సౌకర్యవంతమైనటువంటి గుడి ఏదైనా ఉంది అంటే మౌలిక సదుపాయాలు కానీ లేకపోతే వస్తున్నటువంటి భక్తులకి సౌకర్యంగా అత్యున్నతమైనటువంటి దేవాలయంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా ఆమనగల్ గ్రామ ప్రజల తరఫున, పార్వతీ రామలింగేశ్వర భక్తుల తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నామన్నా. అదేవిధంగా ఈ క్రీడా రానున్నటువంటి జాతర టైంకి ఇదే ప్లేస్ లో రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పోటీలు కూడా మీ సారథ్యంలో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ జబర్దస్త్ టీం వచ్చింది, కల్చరల్ ప్రోగ్రామ్. రేపు జాతరకి ఇదే విధంగా సినీ తారలను కూడా తీసుకొచ్చి కల్చరల్ ప్రోగ్రామ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన ఎమ్మెల్యే గారు తీసుకోవాలని కోరుకుంటూ, మరి ఆ పార్వతీ రామలింగేశ్వర గారి యొక్క ఆశీస్సులు మన ప్రాంతం మీద, ఈ నియోజకవర్గం మీద ఉండాలని, ఇక్కడ ఉన్నటువంటి పిల్ల జల్ల గొడ్డు గోద పాడి పంట అందరం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇంత ఆహ్లాదంగా తయారు చేసి మనందరికి అందించిన నా మిత్రుడు, నా క్లాస్మేట్ వెంకటేశ్వర చైర్మన్ గారికి అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా టైగర్ బిఎల్ఆర్, బిఎల్ఆర్ అంటే టైగర్. ఎందుకంటే ముందే చెప్పినాం, ఆనగల్ జాతరలో శ్రీకారం చుట్టినాం. ఇదే ఆనగల్ జాతరలో వారు ఎమ్మెల్యేగా వచ్చారు. నిజంగా ఇదందరికీ మనందరికీ కన్నుల పండుగ. దయచేసి ఈ కార్యక్రమం ఎంత నీట్గా ఇప్పటివరకు జరిగింది, ఇంకా చాలా జరిగేది ఉంది కనుక మన వాళ్ళే ముఖ్యంగా మనం డిసిప్లిన్ ఉండి ప్రోగ్రాం అద్భుతంగా సక్సెస్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర జాతర విచ్చేసిన భక్తులకు మరియు మన ఎమ్మెల్యే గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నేను వందనాలు చేస్తూ, ఈ జాతర 3 రోజుల నుంచి అన్ని ప్రోగ్రాంలు సక్సెస్ చేశారు. ఈరోజు అంతకంటే ఎక్కువ చాలా ఇదిగా సక్సెస్ చేస్తూ మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చారు.
కావున మన స్కైలాబ్ నాయక్ చెప్పినట్టు మా గుడి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి నుంచి అయినా మన పిల్లలన్నా పట్టించుకొని ఈ గుడిని డెవలప్ చేస్తారని ఈ సభాముఖంగా మన మేరు ఆమనగల్లు ప్రజాముఖంగా బిఎల్ఆర్ గారిని కోరుతున్నాము. ఈ దేవుడు చాలా మహిమ గలవారు, కోరిన కోరికలు తీర్చే మన రామలింగేశ్వర స్వామి. మనము కళ్యాణం చేసుకున్నాము, ఘనంగా 3 రోజుల ప్రోగ్రాం చేసుకున్నాము. ఈరోజు తెల్లారుజామున అగ్గిగుండాలు ఉంటాయి. కావున భక్తులంతా ఈ నైట్ మనకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, జబర్దస్త్ వర్షే. కావున మన జనాలంతా క్రమశిక్షణతో ఉన్నారు. అదే క్రమశిక్షణ ఈ ఒక్కరోజు పాటిస్తూ మాకు ఈ జాతరని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఒకసారి ధన్యవాదాలు.
రామలింగేశ్వర స్వామి ఈ జాతర ఉత్సవానికి వచ్చినటువంటి పెద్దలకు, అదేవిధంగా మన నియోజకవర్గ నాయకులకు, అదే మన మండల నాయకులకు, మన ఆమనగల్లు గ్రామ నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒక విషయం నా మనస్ఫూర్తిగా చెప్పాలనుకుంటాను. గతంలో మనకు ఈ జాతరకు వచ్చినటువంటి ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు ఈ స్టేజ్ ప్రోగ్రాంకు వచ్చిన చరిత్రలో ఒక ఎమ్మెల్యే ఈ స్టేజ్ మీద కూర్చొని ఇవాళ మన అందరి మన గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఈరోజు మన ఆమనగల్లుకు ఇప్పటికీ 2 సార్లు ఈ జాతర ముహూర్తానికి 2-3 సార్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఈ దేవాలయానికి చుట్టూ ఒక వెహికల్ తిరిగే విధంగా మన దేవాలయానికి సౌకర్యాలు ఏర్పరచాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా మన ఊరి గ్రామ ప్రజల తరఫున నేను నా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
రామలింగేశ్వర పార్వతి ఆమనగల్ గారికి వచ్చినందుకు అందరికీ వందనాలు. ముఖ్యంగా ఎన్నడూ ఈ స్టేజీ మీద ఏ ఎమ్మెల్యే కూడా రాలేదు. మనకి ఇప్పుడు మన మాట ఇచ్చినట్టు తప్పకుండా మన బిఎల్ఆర్ గారు వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ స్టేజీని మేము చూస్తామా చూడలేమా అనుకున్న రోజులు ఉండే, కానీ బిఎల్ఆర్ గారు వచ్చిండ్రు, నియోజకవర్గానికి అందం వచ్చింది. మాట తప్పని వాడు, మడవ తప్పని వాడు, వెనక తిరగని ఒకటి యోధుడు. ఆయనకి ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఈ రుణం తీరదు. అదేవిధంగా రెండు ముక్కలు మా చైర్మన్ గారి గురించి చెప్తాను. ఆయన ఎంతటి సున్నితమైన మనసు అంటే మా ఊరికి చదువుకుంటుంటే వాళ్ళ ఉన్న వసతుల కోసం వెళ్ళిపోయారు. ఒకసారి చూసి వచ్చి ఏంది వెళ్ళిపోతున్నారు ఏంటంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతున్నారు, తర్వాత స్టడీ సెంటర్ కోసం వెళ్ళిపోతున్నారు, అక్కడక్కడ చాలా ఇబ్బంది అవుతుందంటే వెంటనే సుమారు 25 లక్షలు 30 లక్షలు ప్రతి ఒక స్థలం చూసి దానికి అంచనా సుమారు 25-30 లక్షలు గల ఒక గ్రంథాలయం కట్టించినాడు. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. అటువంటి వ్యక్తి ఒకసారి కరోనా వచ్చినప్పుడు, ఈ కరోనా విషయం అంటే ఆందోళన గురించి మీకు చెప్పనవసరం లేదు. అదేవిధంగా ఇంటింటికి కూరగాయలు సరుకులు ఇచ్చినటువంటి మహానుభావుడు. ఎక్కడో ఎక్కడో ఏదో చేశారు కానీ మా ఊరికి ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన బిఎల్ఎన్ఆర్ గారు నియోజకవర్గానికి మొత్తం కూడా కరోనా టైంలో ఒక్కొక్కరి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆనందయ్య మందు ప్రాణదాత అటువంటి ఎమ్మెల్యే గారికి అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. మేము అన్నాం, అన్న ఈ నుంచే మాకు ర్యాలీ చేయండి అని ఒక మాట్లాడగానే వెంటనే మాకు అమరాలు రామలింగేశ్వర గుట్ట కానించే ర్యాలీ అప్పుడు.